కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఈరోజు సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర ఆధ్వర్యంలో కావలిపట్టణం నివాసులు కీర్తిశేషులు గణేశం పుల్లమ్మ ద్వితీయ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు గణేశం అజయ్ రెడ్డి, గంగిరెడ్డి కావలిపట్టణం పరిసర ప్రాంతమైన బుడంగుంటలోని గిరిజనులకు భోజనం వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గణేశం పుల్లమ్మ కుమారుడు గణేశం అజయ్ రెడ్డి, మనవరాలు గణేశం అర్చనారెడ్డి, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర, షేక్ షఫీ, షంషాద్ బాను పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేటి దాత గణేశం అజయ్ రెడ్డి మాట్లాడుతూ తమ తల్లిగారైన పుల్లమ్మ జ్ఞాపకార్థంగా పేదలకు భోజనం వితరణ చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. అలాగే తమ తల్లి వారి మధ్య లేకపోవడం బాధాకరమని అన్నారు. సంయుక్త సేవా సంస్థ ద్వారా గత 2 సంవత్సరాలుగా పేదలకు సేవలందిస్తూ ఉన్నామని తెలిపారు. సంయుక్త సేవా సంస్థ ద్వారా చేస్తున్న సేవలను అభినందించారు. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర మాట్లాడుతూ నేటి దాత గణేశం అజయ్ రెడ్డి గత 2 సంవత్సరాలుగా తమ యొక్క సంస్థ ద్వారా పేదలకు సేవలందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నామని తెలిపారు. నేడు వారి తల్లి పేరు మీద నిరుపేదలకు భోజనం వితరణ చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. పుల్లమ్మ పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నామని తెలిపారు.
ఏం చేస్తున్నా?
పింఛను రావటంలే.
ఆధార్ కార్డు ఉంటాయి కదా,
ఓటు ఉంటే కదా అన్నీ వస్తాయి.
ఉంటే అన్ని ఓట్లు గీట్లు అన్నీ వస్తాయి. ఆధార్ కార్డు లేకుండా
నువ్వు ఒక దగ్గర నిలబడి గట్టిగా అన్నీ వస్తాయి.
నేను ఇక్కడే ఉన్నా.
ఆడ 4 రోజులు ఉంటే మళ్ళీ ఏడకొచ్చి
ఆడెప్పుడు సంగతి
పింఛను ఎందుకు ఇట్లా ఇస్తారు కదా పింఛను.
ఆధార్ కార్డు ఉంటే కదా ఇస్తే.
ఆధార్ కార్డు అప్లై చేసుకోవాలా?
డేట్ ఆఫ్ బర్త్ కావాలి.
డేట్ ఆఫ్
డేట్ ఆఫ్ birth కావాలంటే పంటి పరీక్ష చేసి డాక్టర్ డేట్ ఆఫ్ బర్త్ నిర్ధారణ సంతకం తెచ్చుకుంటారు. అది వస్తేనే వీళ్ళకి ఆధార్ కార్డు వస్తుంది.
ఆధార్ కార్డు ముఖ్యం కదా పాపం వాళ్ళకి.
ఐడియాలో వీళ్ళకి అవి అంతే. అవి రావాలంటే నెల్లూరు గవర్నమెంట్ ఆసుపత్రిలో వీళ్ళకి టెస్టులు చేయించాలి. అంత మాత్రం పోలే ఇక్కడ చేయించే వాళ్ళు ఎవరు లేరు. ఎమ్మెల్యే ఉండకూడదు. సబ్ కలెక్టర్ ఉన్నప్పుడు నేను చేయించాను. అందరినీ బస్సులో తీసుకోవడానికి సెంట్రల్ బస్సు మాట్లాడాను. అదే సమయంలో కరోనా వచ్చింది. కరోనాలోనే అతన్ని పంపించేసాను. అంతే, ఆ ఫైల్ తీసి పక్కన పడేసాను.
ముందు ఆధార్ కార్డు ఇస్తే వీళ్ళకి బాధ ఉండదుగా.
ఆ లిస్టులో ఈయన కూడా ఉన్నాడు.
కరోనా వచ్చినప్పుడు.
ఇక్కడ
అమ్మాయి రావచ్చు కదా అడకే పో. నువ్వు తినవు కదా, ఎందుకు నీకు అసలుకి?
ఏం పెద్ద ఏం ఇప్పుడు దాకా ఊరు చెప్పలే నీకు?
కానీ తొందర రండి,
మీ సంజయ్ పేదం కట్టమే. సంజయ్ పేదం కట్టమే.
ఆలకాయలు బాగా చేస్తున్నాడు అన్న.
రండి రండి, పట్టండి,
దా దా.
పక్క రండి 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 రండి.
ఎవరికా అన్నం కావాల్సింది తెచ్చుకోరా.
అన్నం వేపించుకోండి, వేస్తాను.
అన్నం వేసుకో ముందు తిరిగా.
చాలు, అయిపోయింది.
బా. ఏంది ఏంది
పట్టండి, ఇస్రాకులు లేవు.
అయిపోయిన ఇస్రాకులు.
ఇటు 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 పట్టు.
ఒకటేలే ఒకటేలే.
ఒకటే లేదు. ఇటు రండి, ఈ పక్క రండి.
ఎరబడు ఊరికాడ నడుకో తీసుకోరా.
అడుగును పట్టుకో, అడుగును పట్టుకో, అడుగును పట్టుకో.
ఒకరు అంటే తాత మనవాడు.
వేసే వేసే పడిపోద్ది, వేస్తే ఇంకా గిన్నె తీసుకో.
ఏదైనా గిన్నెలు తెచ్చుకోండి.
అది ఏమో.
వేసాను.
పిల్లోడు పిల్లోడు తాత మనవాడికి.
ఇంకా కావాలని చేసారు ఎవరు.
తిప్పు తిప్పు రైట్లు.
వేసుకో.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.